చేగుంటలో రాష్ట్ర స్థాయి గౌడ జన హక్కుల పోరాట సమితి సమావేశం. మెదక్ జిల్లా చేగుంట మండల పరిధిలోని కర్నాల్పల్లి గ్రామంలో గౌడ హక్కుల పోరాట సమితి రాష్ట్ర జనరల్ సెక్రటరీ రాగుల సిద్దిరాములు గౌడ్ అధ్యక్షతన రాష్ట్ర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొండాపురం బాలరాజ్ గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముత్యం నరసింహులు గౌడ్, రాష్ట్ర ట్రెజరర్ బాలేశం గౌడ్, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ బాలాగోని రేఖా గౌడ్, రాష్ట్ర కార్యదర్శి కిషన్ గౌడ్, రాష్ట్ర ప్రచార కార్యదర్శి సింగితా నర్సా గౌడ్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు కొండగౌని రవీందర్ గౌడ్, మెదక్ జిల్లా అధ్యక్షులు గొల్లపల్లి సాయి గౌడ్, రాష్ట్ర మహిళా కార్యదర్శి బుచ్చంగారి భాగ్యలక్ష్మి, రాష్ట్ర నాయకులు అకుల మల్లేశం గౌడ్, చేగుంట మండల గౌడ్ సంఘం అధ్యక్షులు మారబోయిన స్వామి గౌడ్, వివిధ గ్రామాల అధ్యక్షులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎంతో కొంత చేసినటువంటి పరిస్థితి. మరి శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు దాదాపు కొన్ని ఇలా నీరాగే పని, మరి వైన్ షాప్ లో పదిహేను శాతం రిజర్వేషన్ అని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎంతో కొంత చేసినటువంటి పరిస్థితి. మరి శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు దాదాపు కొన్ని ఇలా నీరాగే పని, మరి వైన్ షాప్ లో పదిహేను శాతం రిజర్వేషన్ అని. మరి మన ప- ఆ పక్కనే ఉన్న మనకెందుకు చేయడం లేదు అర్థమైతలేదు. మరి ప్రభుత్వానికి ఎందుకో మన పైన చిన్న చూపు ఉన్నది. దయచేసి మనం అందరం గ్రహించాలి. ఎందుకంటే గౌన్లలో అమాయకుడు పాపం ఏమన్నారు, వీళ్ళు మనం చెప్పినట్టు వింటారు అనుకుంటారు. కానీ మన వినము, మనం సింహాలము అనే సంగతి మనం తెలియజేస్తాం వాళ్ళకి అత్యంత లోపలే. ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము. మీరు గతంలో ఉన్నటువంటి ఎక్స్గ్రేషియాలు ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నాయి, వాటిని ఇవ్వడం లేదు. ఐదు లక్షలు పది లక్షలు ఇస్తామన్నారు, కనీసం ఐదు లక్షలు లేవు, ఈ పది లక్షలు లేవు. మరి ఇవాళ బ- ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ వ్యా- వ్యాపారాలు చేసుకుంటూ చెట్లను ఎక్కడికక్కడ నరికేస్తున్నారు. గౌడ్ల జీవనోపాధి ఏంటంటే చెట్లు ఎక్కడానికి సహకరించి తెలియజేస్తారు. మన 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 వ్యవస్థాపక సభ్యులు, మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఎవరు సారికి.
పల్లెటూరులో నుంచి ఒక విప్లవాన్ని సృష్టించి మరి గోల్కొండ కిలాను పరిపాలన చేస్తూ.